నమస్తే అండి, అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈరోజు ఏదో స్వీట్ తినాలి కదా అని ఇలాగా సగ్గు జావ కాస్తున్నానండి. సగ్గు బియ్యం చక్కగా ఎలా చేస్తాను అనేది ఒక చిన్న చిటకా కూడా మీకు నేను చెబుతాను. మరి నూతన సంవత్సరం రేపు వస్తుందనగా ఈరోజు హడావిడి చేసుకుని కేకులు కట్ చేసుకుని రకరకాలుగా సరదాగా చేసుకుంటారు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా. మరి అందరికీ అన్ని అవకాశాలు ఉండవు కదండి. మరి మేమైతే పెద్దవాళ్ళు, మేమన్నీ చేసుకోలేము. ఇద్దరు మాట్లాడుకుంటా కూర్చున్నాం. మా చిన్న పాప ఫోన్ చేసింది, హ్యాపీ న్యూ ఇయర్ అమ్మ అని. మా అల్లుడు ఫోన్ చేసాడు, చిన్నల్లుడు, చంటోడు మనవడు కూడా మాట్లాడాడు. ఆ తర్వాత అయితే పడుకున్నాం. స్వీట్ అది ఏమీ లేను లేదు, తినలేదు. సరేలే సగ్గుబియ్యం ఇలా జావ కాసుకుందామని చక్కగా సగ్గుబియ్యం రాత్రి నీటిలో వేసేసి ఆ నీళ్లు వంచేసి పక్కన పెట్టేస్తే ఇలా పాలు మరిగేటప్పుడు ఎత్తే ఇలా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. సగ్గుజావ, ఈ సగ్గుజావ చాలా మంచిదండి. ఏంటంటే మనకి కాళ్ళు మంటలున్నా, మరి అలానే మనకి వేడి చేసిందన్నా, అలాగే కొంచెం ఒక్కొక్కరికి అస్తమానం కడుపు నొప్పి అది వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ సగ్గుజావ ఇలా కాసుకుని తాగితే ట్యాబ్లెట్ కన్నా వేగంగా తగ్గుతుంది. అలాగని మిమ్మల్ని ట్యాబ్లెట్లు మానేయమని చెప్పను, కానీ చక్కగా ఇప్పుడు ఇదైతే ఉడికిపోయింది కదా, మనం ఎప్పుడు కూడా స్టవ్ ఆపేసి వేసుకోవాలి. బెల్లం పంచదార అయితే మరి స్టవ్ మీద ఉండగానే వేసుకోవచ్చు, కానీ బెల్లం అయితే మాత్రం స్టవ్ ఆపేసి వేసుకోవాలి. లేదంటే ఈ పాలు ముక్క అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. బెల్లం వేస్తాం కాబట్టి. పంచదార అయితే కాదండి, పంచదార అసలు వాడకూడదు ఎవరైనా సరే. మామూలు షుగర్ ఉన్నా లేకపోయినా పంచదార అనేది వాడకూడదు. ఇలా బెల్లం వాడుకుంటే బెల్లంతో గొప్ప రుచి ఉంటుంది. బెల్లం వల్ల మనకి రక్తం కూడా పడుతుంది, పిల్లలకి మంచిది. బెల్లం వేసి చాలా బాగుంటుందండి ఈ సగ్గుజావ. అప్పుడే రెండు మూడు మాటలు పెట్టాను, నా కాళ్ళు మంటలు తగ్గుతున్నాయని పెట్టుకుంటున్నాను. ఇది చూశారు మరి మా అల్లుడు గారు అయితే మరి మెసేజ్ పెట్టారు, అత్తమ్మ సగ్గుజావ కాసేరా మీరు అని. ఎంతో అభిమానం ఆయనకి, ఎంతో మరి మేమంటే గౌరవం, మా వారన్నా నేనన్నా ఎంతో ప్రేమామూర్తులండి. నేను ఒక మాటలో చెప్పలేను, వాళ్ళ ప్రేమను నేను వెలకట్టలేను. చూసారా, నచ్చిందా? చక్కగా ఇందులో కొంచెం కూడా నెయ్యి వేస్తానండి. ఇదిగోనండి, చక్కగా నేను ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి. నేను ఇలా సగ్గుజావ కాసాను అనుకోండి, మరి మా వారికి ఎవరు పెడతారు, నేను ఒక్కదాన్నే తినేస్తే కదా. మరి నాకు కాళ్ళు మంటల కోసమే చేసుకుంటున్నాను అని అయ్యో ఆయనకి ఎవరు పెడతారని అప్పుడు ఆయన వచ్చేటప్పటికి చేసి నైట్ ఆయన కొంచెం ఇచ్చి నేను కొంచెం తీసుకుంటాను అన్నమాట. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ నూతన సంవత్సరంలో అందరూ ఆనందంగా సంతోషంగా సౌభాగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.